అందుకే రైతులు చెట్లు నరికేసుకున్నారు.
సార్, కీర్తన గారికి లేని ఇన్ఫర్మేషన్, కీర్తన గారికి లేని ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇదిగోండి ఇంగ్లీష్ పేపర్ అన్నారు కదా, పాయింట్ న్యూస్.
అది పాయింట్ న్యూస్.
ఇందులో ఏం రాశారంటే, boss is trend setter in corruption. మీ పోలవరం ఏది ఫార్చ్యూనర్ కనుక్కోవడానికి కూడా చందాలు వేసి కొనుక్కున్న ఎమ్మెల్యే గురించి ఏదో శేఖర్ రెడ్డి గారు లేకపోతే అనలిస్ట్ గా వచ్చినటువంటి వెంకటేష్ గారు చెప్పే మాటలు కాదమ్మా. ఇది ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఇచ్చినటువంటి ఒక ఆర్టికల్. దీని మీద మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే, మీకు సబ్జెక్ట్ తెలియకపోతే తెలుసుకోండి, అబ్జెక్షన్ ఉంటే వాడి మీద కేసు వేయండి. మీ జెన్యూనిటీ ప్రూవ్ చేసుకోవడానికి వీడు ఏం రాశాడంటే, 5 lakhs monthly extortion from 19 liquor shops, 19 liquor shops, selling farmers cooperative society president post for 5 lakhs each post 5 lakhs అమ్ముకుంటున్నాడు అని చెప్పి, collecting 1 crore from liquor business as a birthday gift. ఇంకా చాలా పెద్ద ఆర్టికల్ రాశాడు, మొత్తం చదివించడానికి మనకు సమయం సరిపోదు.
ఓకే
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, మనం అనుకుందాం పవన్ కళ్యాణ్ గారికి డబ్బులతో పని లేదు, ఆయన అబౌవ్ మనీ అనుకుందాం కాసేపు. కానీ మీ వెనకాల ఉన్న వాళ్ళందరికీ దయచేసి క్లీన్ చిట్ ఇవ్వకండి. మీ వెనకాల ఉన్న వాళ్ళ బతుకేంటో 100 మంది బతుకు చెప్పగలిగే పరిస్థితిలో మాలాంటి వాళ్ళు సబ్జెక్ట్ పెట్టుకుని కూర్చుంటాం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. ఆడ కనీసం 2.6 లక్షల టన్నులన్నా కొన్నారు కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ అది కూడా లేదుగా సార్. రైతుల గురించి మాట్లాడుతున్నారు సార్. సార్ రైతు నిజంగా ఇబ్బంది పడకపోతే పంటను నాశనం చేసుకుంటాడా? చెట్లు కొట్టేసుకుంటాడా? కన్న బిడ్డల్లా పెంచుకున్న చెట్లని నరికేసుకుంటాడా ఎవరైనా రైతు పోయి? ఏంటి బాధని 2-3 నెలలుగా కనీసం పట్టించుకున్న పాపాన్ని పోలే ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఖరారు స్టార్ట్ కాగానే ఆగమేఘాల మీద యంత్రాంగం మొత్తం కదులుతుంది. సో రైతు ఏదో మాట్లాడుతా ఉన్నాడు సార్. సార్ కోవిడ్ టైంలో ప్రపంచవ్యాప్తంగా రైతే కాదు ఇండస్ట్రీ కాదు అందరూ లాస్ అయిపోయారు. ఎందుకంటే కోవిడ్ పూర్తిగా స్తంభించిపోయింది, పండించిన పంటను ఎక్కడికి తీసుకెళ్లే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏదైతే రాష్ట్ర ప్రజల ఆరోగ్యం మీద వాళ్ళ ప్రాణాల మీద దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి, industries మీద వీటి మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి కాదు.
okay
దాన్ని తీసుకొచ్చి మాట్లాడతారు సార్ వీళ్ళు, ఆ ఏడాదిని తీసుకొచ్చి. సార్ కంపేర్ చేయండి, 2024లో రైతుకి ఏ ధరకు అందింది, ఏదైతే 23-24లో ఇప్పుడు ఏ ధర అందుతుంది కంపేర్ చేయండి. అప్పట్లో రైతుకి రాష్ట్ర ప్రభుత్వం చేసిన సాయం ఏంటి, ఇప్పుడు ఏం చేస్తా ఉంది కంపేర్ చేయండి. సబ్జెక్ట్ పట్టుకురండి, కంపేర్ చేయండి. రైతు భరోసా ఇచ్చారా, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారా, ఇన్సూరెన్స్ కావాల్సిన డబ్బులు కట్టారా, అవి చేయాలి. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల్లో ఏదైతే ఎరువులు ఇస్తున్నారా, ఎరువులు కూడా కొరతే ఉన్నాయి ఇప్పుడు. సో అవన్నీ ఆలోచించకుండా ఊరికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురదేస్తానంటే తప్పు కదా.
ఇంకోటి సార్, నేను అడుగుతా ఉన్నాను సార్, ఆ ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే వాళ్ళ గురించి వద్దు సార్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు సొంత నియోజకవర్గంలో వర్మ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆరోపణలు నిజమా కాదా? ఎస్, ఆయన అబద్ధం చెప్పుంటే ఆయన మీద జనసేన వాళ్ళు కేసేయండి. అబద్ధం చెప్పకపోతే అవునండి నిజమే అండి, తప్పిదాలు జరుగుతున్నాయని ఒప్పుకోండి.
ఓకే
అలా కాకుండా మా మీద విరుద్ధం చేస్తే ఎట్లమ్మా?
రైట్, ఓకే Venkatesh గారు,
జనాల్లోకి వెళ్తే తెలుస్తుంది. వంశీ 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 అన్న మాట్లాడుతుంటే నాకు నిజంగా నవ్వు వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నారండి సార్. నిజం సార్, ఎమ్మెల్యేలు బహు హ్యాపీగా ఉన్నారు, విపరీతమైన హ్యాపీ ఎమ్మెల్యేలు,
ఓకే
ప్రజలు హ్యాపీగా ఉంటే ఎమ్మెల్యేలు ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు.
అద్భుతమైన happy. Liquor scam, sand scam, liquor, sand,
okay Vamsi గారు, వెంకటేష్ గారు,
ప్రజలు హ్యాపీగా ఉంటే ఎమ్మెల్యేలు ఖచ్చితంగా హ్యాపీగానే ఉంటారు
mine, wine, అన్ని స్కామ్లే
ఓకే
శేఖరన్న.
సార్.
ఓకే ఒక్క నిమిషం వెంకటేష్ గారు, వెంకటేష్ గారు ఏంటి
వీళ్ళు ఎలా ఉంటారంటే సార్, సార్ ఏదైతే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వంశీ గారు, ఒక్క నిమిషం. వంశీ గారు అందరూ ట్రైన్ ని దోస్తున్నట్టు ఫీల్ అవుతా ఉంటారు సార్. సో చంద్రబాబు నాయుడు గారు సార్ ఆ పని చేసేది. ఎందుకంటే ఈరోజు తల్లికి వందనం లోకేష్ గారు బ్రెయిన్ చైల్డ్ అండి సార్. అమ్మఒడి అనేది లోకేష్ గారి ఆలోచనల నుంచి వచ్చిందండి సార్. ఎట్లా ఉంటుందంటే సత్యనారాయణ నేను సీఈఓ చేసినట్టు ఉంటది, మైక్రోసాఫ్ట్ నేను కనిపెట్టినట్టు ఉంటది, బేగంపేట ఎయిర్పోర్ట్ ఆయన కట్టించినట్టు ఉంటది.
ఓకే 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 వెంకటేష్ గారు, వెంకటేష్ గారు ఏంటి అవినీతి నిజమా ప్రచారమేనా?
సార్ ఇంకొక విషయం ముందు క్లారిఫై చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వంశీ గారు చాలా చక్కగా ట్రైన్ కామెడీ చేశారు కదా, దాని గురించి. సార్, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది నిన్న. ఆయన పర్యటన కన్ఫర్మ్ అయింది ఒక 2-3 రోజుల ముందు, లేకపోతే ఒక వారం.